తెలంగాణకు సంబంధించిన కొన్ని బీసీ గురుకుల పాఠశాలలో ప్రవేశాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన కథనాన్ని చూద్దాం. మహాత్మా జ్యోతిబాపులే తెలంగాణ వెనుకబడిన సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ఆధీనంలోని గురుకుల కళాశాలలో ప్రవేశాల కోసం దరఖాస్తు గడువును పొడిగించినట్లుగా సంస్థ కార్యదర్శి మల్లయ్య భట్టు గారు తెలిపారు. ఈ నెల 10 వరకు ఉన్న దరఖాస్తు గడువు అనేది ఈ నెల 19 వరకు కూడా పొడిగించినట్లుగా సమాచారం అయితే ఉంది. ఆంగ్ల మాధ్యమం జూనియర్ కాలేజీల్లో ఇంటర్ మొదటి సంవత్సరంలో బాలబాలికలకు, మహిళా డిగ్రీ కాలేజీల్లో మొదటి సంవత్సరంలో ప్రవేశాలు అయితే ఉంటాయని వివరించారు. ఓకేనా? సో ఇంటర్మీడియట్కి సంబంధించి చూసినట్లయితే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి సో బాలబాలికలకి అయితే ఉంటాయి. సో డిగ్రీ కాలేజీలో చూసినట్లయితే ఫస్ట్ ఇయర్కి మహిళలు ఎవరైతే ఉన్నారో సో వీరికి సంబంధించి ప్రవేశాలు అయితే ఉంటాయంట. సో ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు కనుక చేసుకోపోయినట్లయితే ఈ నెల 19 వరకు కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించారు. ఆన్లైన్ ద్వారా మనకు దరఖాస్తు చేసుకోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ విద్యార్థులందరూ కూడా వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది. మొత్తం మనకు 19 గురుకుల కళాశాలలు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ప్రవేశాలు అయితే మనకు జరుగుతాయి. ఓకే, తప్పకుండా మిత్రులకు ఈ యొక్క విషయాన్ని అయితే తెలియచేయండి. అండ్ తర్వాత సాంఘిక సంక్షేమ గురుకులాల్లో 5వ తరగతిలో ప్రవేశాలకు సంబంధించి మనకు ఎగ్జామ్ అయితే ప్రవేశ పరీక్ష అయితే కండక్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. లాటరీ పద్ధతిలో ఎటువంటి ఎంపిక అయితే ఉండదు అని చెప్పి కూడా తెలుపుతున్నారన్నమాట. ఓకే, ప్రవేశ పరీక్ష అనేది ఉంటుంది. ఆ యొక్క పరీక్షలో ఎవరైతే మంచి స్కోర్ అనేది సాధిస్తారో వారిని ఎంపిక చేయడం అయితే జరుగుతుందని చెప్పి తెలిపారు. Okay, thank you guys, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.